ఈరోజు మీడియా ముఖంగా ఈరోజు సోదరులారా, ఆగండి, ఆగండి. ఈరోజు మీడియా ముఖంగా ఆర్సీఓ గారిని మేము కోరుతా ఉన్నాం. దోసపాడు గురుకుల 5వ తరగతి విద్యార్థిని సరస్వతి ఏ విధంగా అయితే చనిపోయిందో దాని మీద సమగ్ర విచారణ చేయాలని చెప్తా ఉన్నాం. అక్కడ జిఎన్ఎం ఉండదు. జిఎన్ఎం ఉండి ప్రాథమిక చికిత్స చేయాలి. కానీ ఆ జిఎన్ఎం మెడికల్కి సంబంధించిన కిట్ లేదని చెప్పి చెప్తా ఉన్నాం. కనీసం గురుకులాలో ఒక పారాసిటమాల్ టాబ్లెట్ కూడా లేనటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు ప్రాథమిక చికిత్స చేయాల్సినటువంటి కేర్ టేకర్గా ఉండాల్సినటువంటి జిఎన్ఎం అక్కడ విధులు సక్రమంగా నిర్వర్తించలేదు. ఆమె ఆర్ఎంపీ దగ్గర తీసుకుపోవడంతో అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. ఆమె చేయలేనటువంటి పక్షంలో పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ప్రైవేట్ హాస్పిటల్ కానీ సూర్యాపేట ఏరియా హాస్పిటల్ కానీ తీసుకురావాలి. కాబట్టి ఆ జిఎన్ఎం విధులు సక్రమంగా నిర్వర్తించలేదు కాబట్టి జిఎన్ఎంని సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము ఒకటి డిమాండ్ చెప్తా ఉన్నాం. అదేవిధంగా చనిపోయినటువంటి కుటుంబానికి తక్షణంగా మీ డిపార్ట్మెంట్ నుంచి 10 లక్షల ఎంత వీలైతే అంత డిపార్ట్మెంట్ నుంచి ఎక్స్గ్రేషియా చెల్లించాలి. అదేవిధంగా కలెక్టర్ గారు కూడా తక్షణమే స్పందించాలి. అదేవిధంగా ప్రభుత్వం కూడా తక్షణమే స్పందించి ఎక్స్గ్రేషియా చెల్లించాలని చెప్పి చెప్తా ఉన్నాం.
కలెక్టర్ కూడా వస్తాడు. రోడ్డు ఎక్కితే.
రెండోది, ఆ కుటుంబంలో.